ఒక్క రోడ్డు ప్రమాదం జీవితాన్ని తలకిందులు చేస్తుంది, కుటుంబాన్ని కన్నీటి శోకాన్ని మిగులుస్తుంది. అమ్మ ప్రేమకు నాన్న తోడుకు నోచుకోకముందే కన్నవారిని దూరం చేస్తుంది. దివ్యాంగులను చేసి దిక్కు తోచని స్థితిలోకి నెట్టేస్తుంది. ఆర్థికంగా అణచివేస్తుంది, శారీరకంగా మానసికంగా కుంగదీస్తుంది. మొత్తానికి ప్రత్యక్షంగా పరోక్షంగా బాధితుల బతుకులను ఛిద్రం చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే రోడ్డు ప్రమాదం వల్ల జరిగే నష్టం అంతా ఇంతా కాదు. రోడ్డు ప్రమాదాలు లిఖిస్తున్న మరణ శాసనం కారణంగా వందలాది ప్రాణాలు పోతున్నాయి. దేశంలో గంటకు 50కి పైగా రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే అందులో 19 మంది మరణిస్తుండడమే ఇందుకు నిదర్శనం. ముఖ్యంగా జాతీయ రహదారులే ఎక్కువగా రక్తసిక్తమవుతున్నాయి. అది కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే అధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. మరి ప్రమాదాల ఇంతలా పెరగడానికి ప్రధాన కారణాలేంటి? వీటిని అరికట్టేందుకు ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
రోడ్డు ప్రమాదాల గురించి తరచూ టీవీల్లో, వార్తల్లో చూస్తూనే ఉంటాం. దేశంలో జరిగే వివిధ దుర్ఘటనల్లో రోడ్డు ప్రమాదాలే అధికంగా ఉన్నట్లు తెలుస్తోంది. దుర్ఘటనల నివారణ జాతీయ వ్యూహం పేరుతో కేంద్ర ఆరోగ్య శాఖ నివేదికను రూపొందించింది. దుర్ఘటనల నివారణ, సురక్షిత విధానాలు 14వ అంతర్జాతీయ సదస్సులో ఈ నివేదికను విడుదల చేసింది. దేశంలో దాదాపు 43% మరణాలు రోడ్డు ప్రమాదాల కారణంగానే సంభవిస్తున్నట్లు నివేదికలో పేర్కొంది. ప్రమాదాలకు మద్యం, అతివేగమే ప్రధాన కారణమని స్పష్టం చేసింది. అయితే రోడ్డు ప్రమాదాల వల్ల ప్రాణాలు కోల్పోతున్న వారిలో 86% మంది పురుషులే ఉండటం గమనార్హం. రోడ్డు ప్రమాదాలు పట్టణాల కంటే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోనే జరుగుతున్నాయని పలు నివేదికలు ఘోషిస్తున్నాయి. ఐఐటి ఢిల్లీ, ఎయిమ్స్, నిమ్హాన్స్, ప్రపంచ ఆరోగ్య సంస్థలు భద్రత 2024 పేరిట విడుదల చేసిన నివేదికలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. రోడ్డు ప్రమాదాల కారణంగా సంభవిస్తున్న మరణాల్లో 67.8% గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నట్లు నివేదిక పేర్కొంది. 32.2% మరణాలు పట్టణాల్లో జరుగుతున్నట్లు వివరించింది. దేశంలోని మొత్తం రహదారుల్లో జాతీయ రహదారులు 2.1% అయినా రోడ్డు ప్రమాద మరణాల్లో అత్యధికం జాతీయ రహదారుల మీదనే జరుగుతున్నాయి. ఈ మేరకు 2022లో ప్రతి 100 కిలోమీటర్ల జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదాల్లో 45 మంది మరణించారు. ఈ నేపథ్యంలో జాతీయ రహదారుల భద్రతకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని నివేదిక సూచించింది.
తర్వాత రోడ్లు డిజైన్ చేసేటప్పుడు కూడా సహజంగా ఈ పల్లెటూరు ప్రాంతాల్లో అట్లా రూరల్ ఏరియాలో దాని మీద పెద్దగా శ్రద్ధ పట్టించుకోరు ఈ గవర్నమెంట్ కానీ వాళ్ళు కానీ. ఇప్పుడు ఆ రూరల్లో దానిలో ప్రమాదాలు తగ్గాలంటే కంపల్సరీ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మోటార్ సైకిల్ కానీ స్కూటర్ కానీ ఇస్తాము అనేది ఒక నిబంధన కానీ పెడితే అప్పుడు కొంతవరకు వాళ్ళకి ఏంటంటే ఎల్ఎల్ఆర్ లైసెన్స్ తీసుకున్నప్పుడు వాటిలో కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, సిగ్నల్స్ అవన్నీ కొంత తెలిసి ఉంటాయి కాబట్టి కొంతవరకు అక్కడ మనం రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం దేశంలో గంటకు 50కి పైగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో 19 మందికి పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. రోడ్డు ప్రమాదాల్లో 71.2% మరణాలు అతివేగం వల్లే జరుగుతున్నట్లు తెలుస్తోంది. రాంగ్ రూట్లో ప్రయాణించడం వల్ల 5.4% మంది మృత్యువాత పడుతున్నారు. మొత్తంగా జాతీయ రహదారుల్లో 32.9%, రాష్ట్ర రహదారుల్లో 23.1%, మరో 43.9% ప్రమాదాలు ఇతర రహదారులపై జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాలకు గురైన వాటిలో ద్విచక్ర వాహనాలే అధికంగా ఉన్నాయి. ఆ తర్వాత కార్లు, జీపులు, టాక్సీలు ఉన్నాయి. అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల్లో తమిళనాడు, మధ్యప్రదేశ్ ముందున్నాయి. 67% ప్రమాదాలు నేరుగా ఉన్న రోడ్లపైనే జరుగుతున్నాయి. మూల మలుపులు, గుంతలు, వంపుల రోడ్లలో 13.8% ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. రోడ్డు ప్రమాదాల్లో 18 నుంచి 45 ఏళ్ల వయస్సున్న వారే అధికంగా మరణిస్తున్నారు. 2022లో ప్రమాదాల్లో 66.5% బాధితులుగా యువతే ఉండగా మొత్తం రోడ్డు ప్రమాదాల్లో 50,000 మందికి పైగా హెల్మెట్లు ధరించకపోవటం వల్లే మృతి చెందటం శోచనీయం. ప్రపంచంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరిగే దేశంగా భారత్ అప్రతిష్ట మూటగట్టుకుంది. ఈ దుస్థితిని మార్చడానికి కేంద్రం మోటార్ వాహనాల సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. వేగంగా విస్తరిస్తున్న పట్టణీకరణ, పెరుగుతున్న మోటార్ వాహనాల వల్ల రోడ్డు ప్రమాదాలు, మరణాలు పెచ్చరిల్లుతున్నాయి. కొత్త చట్టాన్ని ఉపయోగించి రహదారులపై వాహన చోదకుల నడతను మార్చాలని ప్రభుత్వం సంకల్పిస్తోంది. మద్యం సేవించి వాహనాలు నడిపేవారికి జరిమానా, జైలు శిక్షలు విధించడం సహా వాహన తయారీలో నిర్దేశిత ప్రమాణాలు పాటించని ఉత్పత్తిదారులకు భారీ జరిమానా వంటివి చట్టంలో పొందుపరిచారు. లైసెన్స్ లేకుండా వాహనం నడపటం, అతివేగం, ప్రమాదకర డ్రైవింగ్, పర్మిట్లు లేకుండా బండి నడపటం, మద్యం తాగి నడపటం వంటి నేరాలకు భారీ జరిమానాలను ప్రతిపాదించారు. అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలకు దారివ్వకపోవటం, సీట్ బెల్ట్, హెల్మెట్లు ధరించకపోవటం వంటి ఉల్లంఘనలకు జరిమానాలతో పాటు జైలు శిక్ష వంటి కఠిన చర్యలు తీసుకోనున్నారు.
దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో బాధితులు ఎవరైనా సరే దానికి కారణం డ్రైవర్లను చేయటం పరిపాటిగా మారింది. నిజానికి వాళ్లు చేసే తప్పు ఆవగింజంతుంటే గుమ్మడికాయంత నిందలు మోస్తున్నారు. ప్రధాన రహదారులపై గుంతలు, నియంత్రణ బోర్డులు లేకపోవడం, దీపాలు లేకపోవడం, ప్రమాద శిథిలాలను త్వరగా తొలగించకపోవటం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు నిర్వహణ సరిగ్గా లేకపోవడమే సగానికి పైగా ప్రమాదాలకు కారణమవుతోంది. వీటిపై ప్రభుత్వాలు ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఉన్న రహదారుల నియమ నిబంధనలను పటిష్టం చేయాలి. సైకిళ్లు, ద్విచక్ర వాహనాల కోసం వేర్వేరు లైన్లు నిర్మించాలి. పాదచారుల కోసం కాలిబాటలుండేలా చూసుకోవాలి. వాహనదారులు, ప్రజలు రోడ్ క్రాస్ చేసేందుకు అనువుగా రోడ్ల నిర్మాణం జరగాలి. ప్రధానంగా ప్రమాదాల కారకులైన వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. అప్పుడే రోడ్డు ప్రమాదాలను అరికట్టే అవకాశం ఉంటుంది.
జనరల్గా ఎక్కడైనా చూస్తే ఏమంటారంటే, ప్రతి ఎక్కడ రిపోర్ట్లో చూసినా ఈ పోలీస్ వాళ్ళు ఎవరు రాసినా జనరల్గా నేషనల్ లెవెల్ రిపోర్ట్స్లో 70-80% డ్రైవర్ ఫాల్ట్ వల్లే యాక్సిడెంట్ జరిగినాయి అంటారు. యాక్చువల్గా దీన్ని కూడా మనం ఒకసారి అందరూ పరిశీలించుకోవాలి. ఇప్పుడు ఒక క్లాసులో 100 మంది పిల్లలుంటే ఎవ్రీ ఇయర్ 80 మంది పిల్లలు క్లాసులో నుంచి ఫెయిల్ అవుతున్నారంటే, ఓన్లీ 20% ఫెయిల్ అవుతున్నారంటే క్లాస్ సిస్టంలోనే తేడా ఉంది. రోడ్డు మీద నడిపే వాళ్ళల్లో 80% తప్పులు చేస్తున్నారంటే ఓవరాల్ సిస్టంలోనే ఎక్కడ తప్పు ఉంది అనేది మనం గమనించుకొని దాన్ని కరెక్ట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకోవాలి.
పాదచారులు కానీ, సైకిల్ కానీ అండ్ ఇలాంటివి ఎక్కువ ఉంటుంది. అందులో మరి ట్రాక్టరు అక్కడ అగ్రికల్చరల్ ఫీల్డ్స్ దగ్గరగా ఉంటుంది. సో వీళ్ళకి ఒకటి అవగాహన కూడా ఉండదు. ఎందుకంటే మనం అనుకుంటాము ఇవన్నీ యాక్సిడెంట్స్ ఎక్కువ పట్టణాల్లో జరుగుతుంది. సో ఇక్కడ ఛాన్సెస్ ఉంటుంది, ఒక ఖాళీ రోడ్డు, ఎవరు లేరు, ఒక స్పీడ్ అనేది ఎక్కువ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అందుకే మనము కంపేర్ చేసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ హైవేలో కానీ ఆ ఏరియాలో ఎక్కువగా శాతంగా జరుగుతుంది.
యుద్ధాలు, ఉగ్రవాదం, నక్సలిజం ఘటనల్లో మరణాల కంటే రోడ్డు ప్రమాదాల్లోనే మృతుల సంఖ్య ఎక్కువగా ఉందని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవలే తెలిపారు. 2030 నాటికి సగం రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించినట్లు వెల్లడించారు. రహదారుల ఇంజనీరింగ్లోని లోపాల కారణంగా ప్రమాదాలు జరుగుతున్నట్లు వివరించారు. ఏటా 5 లక్షల రోడ్డు ప్రమాదాలతో దేశంలోని రోడ్లు రక్తమోడుతున్నాయి. అందులో 1.5 లక్షల మంది మరణిస్తున్నారు, 3 లక్షల మంది గాయపడుతున్నారు, కొందరు జీవితాంతం వికలాంగులుగా మిగిలిపోతున్నారు. తద్వారా దేశ జీడీపీకి 3% నష్టం వాటిల్లుతోంది. అయితే రోడ్డు ప్రమాదాల్లో డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగా చెబుతున్నప్పటికీ రోడ్ల ఇంజనీరింగ్లో చాలా లోపాలున్నాయి. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం దేశంలోని జాతీయ రహదారులకు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాల్సింది. లైన్లలో వెళ్లే క్రమశిక్షణ, డ్రైవర్లకు ప్రత్యేక కోడ్లు వంటివి పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది.
రోడ్డు ప్రమాద బాధితులు దాదాపు 40% 18 మరియు 35 ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు. సో యంగ్స్టర్స్ చాలామంది చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్లో. ఇది మన జీడిపికి కూడా ఒక పెద్ద లాస్. ఆల్మోస్ట్ 3% జీడిపి, భారతదేశం జీడిపి రోడ్ యాక్సిడెంట్స్లో లాస్ అవుతున్నాయి.
ఈ యొక్క పల్లె ప్రదేశాల్లో ముఖ్యంగా ఈ యొక్క రైట్ ఆఫ్ వే కానుకున్న ల్యాండ్ యూజ్ ని కరెక్ట్ గా మనం కండిషనింగ్ పెట్టుకోవాలా, దానికి ఇంపాక్ట్ రోడ్డు మీద రాకూడదు. రైట్ ఆఫ్ వే అనేది కన్సిస్టెంట్ గా ఉండే విధంగా ఉండాలా. జామెట్రిక్స్ జంక్షన్స్ లోను రోడ్డు మీద ఉన్న ప్యాచెస్, ఈ యొక్క పాట్ హోల్స్, రోడ్డు పగిలిన విధానాలు అవన్నిటిని మెయిన్ కారణాలుగా మనం చూడవచ్చు.
ప్రపంచవ్యాప్తంగా జరిగే రోడ్డు ప్రమాదాల్లో 11% భారత్లో చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా రహదారి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, రోడ్ల నిర్వహణ, వాహనదారుల నిర్లక్ష్యం వంటి కారణాలతో రహదారులు రక్తమోడుతున్నాయి. ఫలితంగా క్షణాల్లో ప్రాణాలు పోతున్నాయి. ప్రమాదాలను అరికట్టేందుకు ప్రభుత్వాలు పూనుకోవాలి. ప్రజల్లో రహదారి భద్రత గురించి అవగాహన పెంచాలి. నియమ నిబంధనల గురించి విస్తృత ప్రచారం చేయాలి. పాఠశాల స్థాయి నుంచి రోడ్డు భద్రత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించాలి. ఏదేమైనప్పటికీ వాహనదారులే అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదాలకు కారణం ఎవరైనా చివరికి మనం కూడా బాధితులవుతాం అనే విషయాలు దృష్టిలో పెట్టుకుని డ్రైవింగ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి.